చెప్పులు కుట్టుకుంటే మాదిగ సోదరులపై జలం పనికిరాదు. బద్వేలు పట్టణంలో మైదుకూరు రోడ్డులోను, సిద్ధవటం రోడ్డులను మైదుకూరు రోడ్డులోను
ఫుట్పాత్ పైన చెప్పులు కుట్టుకుని జీవించే వారిపైన పురపాలక శాఖ అధికారులు జులం చూపించి వారు వేసుకున్న బట్టలు తొలగించడం అన్యాయమని దళిత సీనియర్ నాయకులు బత్తుల కోరకేశవయ్య, పూలే అంబేద్కర్ రాజ్యాధికార సమితి రాష్ట్ర అధికార ప్రతినిధి ముల్లపాటి పిచ్చయ్య, దళిత సీనియర్ నాయకులు ఓఎస్పీ ప్రసాద్, ఎంఆర్పీఎస్ నాయకులు మెలుకు పుల్లయ్య డిమాండ్ చేశారు. శనివారం నాడు ఫుట్పాత్ పైన చెప్పులు కుట్టుకునే వారి దగ్గర వాళ్ళు మాట్లాడుతూ వాళ్ళ జీవన విధానంపై కమిషన్ గారితోనూ ఆర్డీఓ కొడతాను మాట్లాడితే ఒకరిపై ఒకరు చెప్పుకోవడం విడ్డూరంగా ఉందని, వాళ్ళు ఏమైనా షెడ్యూల్ వేసుకుని చెప్పులు కుట్టుకోవడం లేదని, ఫుట్పాత్ పైన పాత చెప్పులు కుట్టుకుని జీవించే వారిపైన ఇబ్బందిగా ఉందని, వారు వేసుకున్న బట్టలు తొలగించడం దుర్మార్గమైన చర్యలుగా ఖండించారు. ఇప్పటికైనా అధికారులు, ఆర్డీఓ గారు వాళ్లకు సరైన బంకులు ఏర్పాటు చేయాలని, వాళ్లకు సహాయ సహకారాలు అందించాలని వాళ్ళు డిమాండ్ చేశారు.
నేను బస్ స్టాండ్ ఎక్కిన అంటే మొత్తం ఆ పని చేసుకొని బతుకునని, నా బిడ్డలు బతికించుకున్నా, నా బిడ్డలు బతకాలని మళ్ళీ నేను పెట్టుకొని నేను చేసుకుంటాను సార్ ఈ పని.
ఏం చేస్తాను? ఏం పని చేస్తున్నా?
చెప్పులు కుట్టాను, పాత చెప్పులే.
ఎక్కడ?
ఎప్పటికీ మొదటి.
విలేకరుల ప్రతినిధులకు మరి మేము ఈ బద్వేలి మండలం అప్పటి నుంచి కూడా, మండలం కాదు, మా గతంలో తహసీల్దార్ కార్యాలయం అప్పటి నుంచి కూడా మేము గత 50-60 సంవత్సరాల నుంచి కూడా ఈ బద్వేల్లో చిన్న గ్రామం బద్వేలు, ఆనాటి నుంచి ఈనాటికి మా మాదిగలమైన మేము చెప్పులు కుట్టుకొని జీవనం చేసేవాళ్ళము. అంటే పాత చెప్పులు, తెగిపోయిన చెప్పులు కుట్టుకోవాలా, రూపాయి అర్ధ రూపాయి పావులో పరక అయితే ఆ దాంతో మా పిల్లలను మేము పోషించుకుని మా కుటుంబాలను మేము పోషించుకుని బతికేవాళ్ళము. అలాంటి మేము ఈనాడు మున్సిపాలిటీ అయి బద్వేలు టౌను పెద్దగా విస్తరించినా కూడా మేము ఈనాటికి మా బతుకులు అయితే మారలేదు. ఈనాటి కూడా మేము చెప్పులు కుట్టుకునే జీవనం చేస్తున్నాము. పాత చిక్కిపోయిన చెప్పులు కుడితే వాళ్ళు ఇచ్చే రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలు తప్ప మాకేమి వందలు, యాభైలు, నూరు ఇచ్చేళ్ళు లేరు. అయినా కూడా మేము వాళ్ళు ఇచ్చే రూపాయి, అర్ధ రూపాయి పలుకుతోనే మేము బతున్నాము. మేము ఏమన్నా రోడ్డు సైడు ఫుట్పాత్ వేర్ పైన చిన్నది ఒక పరదా మాదిరి వేసుకొని మేము జీవనం చేసే ఎండ తగలకుండా, వర్షం వచ్చినా నీడ తలచకుండా మేము ఉంటే, ఈనాడు బద్వేల్ మున్సిపాలిటీ కమిషనర్ గారు వచ్చేసి వారి సిబ్బందితో వచ్చేసి మా ఒక్క గుడిసెలు పెరికివేయడమైంది. ఏమయ్యా అంటే ఇది మీకు రోడ్డు కట్టమంట. రోడ్డు ఎక్కడ? మేముండే మున్సిపల్, మేము వచ్చే ఫుట్పాత్ ఎక్కడ? మేము అన్న రోడ్డు సైడ్ ఉన్నాము, ప్రజలందరికీ తెలుసు. ఈనాడు కూడా ప్రజలకు సేవ చేసే హృదయంతోనే వాడిచ్చే రూపాయి అయితే మేము బతికేది. తెగిపోయిన చెప్పులతోనే మేము జీవనం చేస్తాంటే మా పెరిగేసి అంటే మేము ఎక్కడ బతకాల? మరి ఈనాడు చికెన్ సెంటర్లకు అయితే స్థలాలు ఇచ్చిండ్రు, మటన్ సెంటర్కి అయితే స్థలాలు ఇచ్చేసిండ్రు, మరి చేపల మార్కెట్కి అయితే స్థలాలు ఇచ్చేసిండ్రు, కూరగాయల మార్కెట్కి అయితే స్థలాలు ఇచ్చిండ్రు, రూములు కట్టిస్తాండ్రు. మేము మాదిగలమైన మేము ఎక్కడ కూడా మేము రోడ్డు మీద సైడ్ ఏమన్నా బతికే వాళ్ళము, చెప్పులు కుట్టుకొని పాత చెప్పులు కుట్టుకొని తెగిపోయిన చెప్పులతో బతికే వాళ్ళము. అలాంటి మమ్మల్ని తీసేస్తే మేము ఎట్లా అని మేము మున్సిపల్ కమిషనర్ గారిని అడిగితే ఇది నాకు సంబంధం లేదు, నేను తీసేయలేదు ఆర్డీఓ గారు అని చెప్పి చెప్పడమైంది ఈరోజు. మరి ఆర్డీఓ సార్ గారికి ఫోన్ చేసి అడిగితే నేను ఎందుకు పెరిగేస్తాయా, అది కమిషనర్కి సంబంధం అయినా కూడా నేను కమిషనర్ గారితో మాట్లాడతాను అంటే ఏంది ఈ లుకపు, ఏంది ఈ మతలబు? మేమేమన్నా ఎవరికైనా హాని కలిగిస్తానమా, లేకపోతే ఏమన్నా రోడ్డు ఆక్రమించుకున్నామా, లేదా ఎవరు స్థలాలను ఆక్రమించుకున్నామా? స్థలాలు ఆక్రమించుకున్న వాళ్ళు, భూ స్థలాలు కబ్జా చేసే వాళ్ళ పైన వదిలిపెట్టింది. కానీ మేమేమన్నా సైడ్ రోడ్డు సైడ్ బతికే వాళ్ళ పైన మా పైన మీ జులము. మేము ప్రజల సేవ కోసమే తెగిపోయిన చెప్పులు తెగిపోయినట్టు కుట్టి తయారు చేసి వాళ్ళిచ్చే రూపాయలతో బతికే వాళ్ళము. కనుక మేము చెప్పేది ఒకటే, నిజమైన అధికారులు అయితే గినా మీరు స్థలం ఆక్రమించుకున్న వాళ్ళపైన మీరు జులం చూపండి. మరి ఎక్కడైతే ప్లాట్లు ఆక్రమించుకున్న వాళ్ళు జులం చూపండి. మున్సిపాలిటీకి 5 కిలోమీటర్ దూరంలో ఎవరికి కూడా పట్టాలు ఇవ్వదంటే ఎకరాలు ఎకరాలు మున్సిపాలిటీకి 5 కిలోమీటర్ కాదు కదా, 2 కిలోమీటర్ లోపల ఆక్రమించుకుంటే వాళ్ళ ఏం చేయలేకపోయినారు. మాదిగలమైన మేము ఏదో చెప్పులు పాత చెప్పులు కుడితే మా పైన మీ జులము.
2 నిమిషాలు రాదులే.
కాబట్టి మాదిగల పైన ఇలాంటి చిన్న చూపు చూడొద్దు. మేము ప్రజాసేవకు మేము నిలబడి మేము ఏమో తెగిపోయిన చెప్పులు కుట్టి బతికేవాళ్ళము. మా పైన మీరు జులాలొద్దు, మమ్మల్ని మంచిగా బతికించే మీరు సహకరించండి. వీలైతే మీరు కూడా మాకు రూములు కట్టించి మాకు న్యాయం చేయడం కూడా మేము తెలియజేస్తాం. లేని పక్షంలో మా మాదిగ సామాజిక వర్గం మా కృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మేము ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, ఎంఆర్ఓ ఆఫీసులో కూడా ధర్నా చేస్తాం కూడా మేము తెలియజేస్తున్నాం. మాకు జీవనం.
బద్వేలు మున్సిపాలిటీ అధికారులారా, బద్వేలు పట్టణంలో 4 రోడ్డు సెంట్రల్ అయితేనేమి, సిద్ధవటం రోడ్డు, మైదుకూరు రోడ్డు, నెల్లూరు రోడ్లో ఫుట్పాత్ పైన చెప్పులు కుట్టుల పైన జులం పనికిరాదు. వాళ్ళు షెడ్ వేసుకోవడం లే, పైన ఊరికట్ట నీడకు ఎండకు తడుపుకుండా పైన పట్టేసుకొని చెప్పులు కుట్టుకునే వాళ్ళ పైన ఈరోజు మీరు తొలగించండి అని చెప్పేసి మీరు అనడము చాలా దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు వాళ్లకు మాదిగలకు చర్మకారులకు షెడ్డు కట్టించాలా, బంకులు ఏర్పాటు చేయాలా. అది ఏర్పాటు చేయకుండా ఫుట్పాత్ పైన చెప్పులు కుట్టుకొని అంతో ఇంతో జీవనం సాగించే మీ వాళ్ళపైన వాళ్ళు వేసుకుని చెట్టు తొలగించడం అనేది ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించి వాళ్లకు బంకులు ఏర్పాటు చేయండి. బంకులు ఏర్పాటు చేయించి చర్మకారులకు ఆ బంకుల్లో పెట్టుకొని బతుకుతారు. కానీ ఈ విధంగా ఫుట్పాత్ పైన ఊరికే టెంట్ వేసుకున్నట్టు ఊరికే గుడ్డ వేసుకొని కట్టుకుంటే వాళ్ళపైన జులం అనేది పనికిరాదు. ఈరోజు మున్సిపల్ చైర్మన్ అయితేనేమి, ఆర్డీఓ గారు అయితేనేమి, వాళ్ళు ఏం చెప్తారంటే వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు కమిషనర్లు చెప్తా. అది కాదు, వాళ్ళపై న్యాయం చేయాలంటే అధికారులు స్పందించి వాళ్ళకు న్యాయం చేసే విధంగా బద్వేల్లో చెప్పులు కుట్టుకునే వాళ్ళకు జీవనోపాధి కల్పించాలి. మీ అందరికీ మనం చేస్తున్నా. నేను ముళ్ళపాటి పిచ్చయ్య, పూలే అంబేద్కర్ రాజ్యాధికార సమితి రాష్ట్ర అధికార ప్రతినిధి.